Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మనం తినే తిండ్లన్నీ కలుషితమేనండి. పీల్చే గాలి కూడా కలుషితమే, తాగే నీరు కూడా కలుషితమే. అయితే ఇందులో భాగంగా మన ముఖాల గురించి మాట్లాడుకుంటే ఇంకా అవెంత అందంగా ఉండాలని మనం కోరుకోవటంలో చాలా తప్పండి. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్లో నుంచే మనకి మంచిగా పోషక విలువలు అందనప్పుడు ఇక ముఖం ఎందుకు అందంగా ఉంటుంది? అంతే కదా? ఎస్. ఇప్పుడు చాలామంది చేసే పని ఏంటంటే అండి, బయటకు వెళ్ళి జాబ్స్ చేస్తున్న ఏదైనా కానీ అండి, బ్యూటీ పార్లర్కి వెళ్ళి చక్కగా క్లీనింగ్స్ చేయించుకోవటం, ఫేషియల్ చేయించుకోవటం, లేదంటే మార్కెట్లో దొరికే సీరమ్స్ కానీ లోషన్స్ కానీ యూజ్ చేయటం. అది చాలా వరకు రాంగ్ అండి. మీ స్కిన్ అంతా కొన్ని రోజులకి బాగా డ్యామేజ్ అవుతుంది. ఇది మంచి పురాతన కాలం నాటి మంచి ముఖలేపనం ఏంటో చూపిస్తాను, వచ్చేయండి. మీరు ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారా మరి ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బా నా ఛానల్ని.
ముందుగా మీరు పెసరపప్పును తీసుకోండి. మీకు తెలుసో లేదో, మన స్కిన్ కలర్ని చేంజ్ చేసుకోవాలి అంటే మనం న్యాచురల్గా వెళ్ళినట్లయితే బియ్యం ఒకటి, ఎర్ర కందిపప్పు ఒకటి, పెసర ఒకటి ప్రధానంగా ఉంటాయన్నమాట. ఈ మూడు మన స్కిన్ని చాలా ఫెయిర్గా మారుస్తుంది. మీరు ఒకవేళ మీ స్కిన్ కలర్ బాగా డార్క్గా ఉంటే మీరు ఇది నేను చెప్పేది బాగా ట్రై చేయండి. మీకు 100% స్కిన్లో ఒక షేడ్ అనేది అయినా చేంజ్ అవుతుంది కంపల్సరీగా. మీరు పెసరపప్పుని నానబెట్టండి, మార్నింగ్ నానబెట్టండి, ఈవినింగ్కి ఇలా అవుతుంది. పైన ఉన్నటువంటి లేయర్ని తీసేసేయండి. ఆల్మోస్ట్ మనం వాష్ చేసుకునేటప్పుడే మనకు మొత్తం అంతా పోతుందన్నమాట. ఇలాగా ఒక చిన్న బౌల్లో తీసుకోండి. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాము. దీనికంటే ముందు ఇంకొకటి చెప్తాను నేను మీకు. ఏంటి అంటే క్యారెట్ అండి. క్యారెట్ మీరు ఒకవేళ స్కిన్ కలర్ తక్కువగా ఉన్నట్లయితే ప్రతిరోజు అంట ఒక 2 క్యారెట్స్ అంట జ్యూస్ అంట తాగండి. 2 క్యారెట్సే చాలు, ఇనఫ్. మార్నింగ్ 2 క్యారెట్ జ్యూస్ ఒకటి, ఈవినింగ్ వచ్చేసి ఒక ఆరెంజ్ అంట తినండి. ఇలా గనక మనం చేసినట్లయితే మన స్కిన్ చాలా లైట్ అవుతుందంట. ఇలా ఈ రెండు తీసుకోండి, పెసరపప్పు అలాగే క్యారెట్ అండి. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఇది మెత్తగా మనకి చాలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. కొంచెం బరకగా లేకుండా కొంచెం మెత్తగానే మిక్సీ పట్టేసుకోండి. ఇంకొక చిట్కా చెప్తానండి. రాత్రిపూట పడుకోబోయే ముందంట కొంచెం గ్లిజరిన్ తీసుకొని ఫేస్ కంట కొంచెం అప్లై చేసుకొని పడుకోండి. స్కిన్లో మంచిగా మాయిశ్చర్ అనేది వస్తుంది. ఓకేనా? ఇట్లాగా మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక చిన్న బౌల్లో తీసుకోండి. ఇది ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. ఇది నిల్వ అయితే ఉండదండి. చిన్న పిల్లల దగ్గర నుంచి థర్డ్ మంత్ బేబీ దగ్గర నుంచి ఇది యూజ్ చేయొచ్చు. ఆల్ స్కిన్ టైప్స్కి యూజ్ అవుతుంది. All men and women use చేయొచ్చు. ఇది యాక్చువల్గా రీసెంట్గా నేను నా ఫ్రెండ్ చెప్పిందనమాట, నువ్వు యూట్యూబ్లో వీడియోస్ చేస్తావు కదా, ఇది ఒకసారి చెప్పు మన సబ్స్క్రైబర్స్ కానీ. తను ఫాలో అయిందంట ఈ టిప్, చాలా చాలా బాగుంది అంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగానే చేయండి సేమ్. నేను ఈ ఫేస్ ప్యాక్ పెట్టుకోబోయే ముందు జస్ట్ ఫేస్ కొంచెం వాష్ చేసుకున్నాను అంతే, నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకున్న తర్వాత ఇది అప్లికేషన్ చూపిస్తున్నాను. ఇలాగా కొంచెం కొంచెం తీసుకొని ఫేస్ అంతా కూడా చక్కగా మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకోండి. నెక్ బాగా డార్క్గా ఉన్న, హ్యాండ్స్ బాగా డార్క్గా ఉన్న, ఎల్బోస్ డార్క్గా ఉన్న, మీకు ఇంకేదన్నా ప్రైవేట్ పార్ట్స్లో కూడా అండి బాగా కొంచెం డార్క్గా ఉన్నట్లయితే ఇది చక్కగా ఇట్లాగా అప్లై చేసుకుంటా మీరు మసాజ్ చేసుకుంటా అప్లై చేసుకోండి. యాక్చువల్గా నేను ఇది ఒక 4-5 టైమ్స్ నేను తను చెప్పిందని నేను ట్రై చేశానండి. 4 డేస్కి స్కిన్ చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. ఫెయిర్ అయింది, కొంచెం ఫెయిర్గా అనిపించింది నా స్కిన్ నాకు, బాగుంది. కంపల్సరీగా యూజ్ చేయండి. మీరు బ్యూటీ పార్లర్కి వెళ్తున్నారు కదా, కొంచెం ఒక్క నిమిషం ఆగి వారానికి 3 సార్లు ఇది ఒక్కటి రాసుకోండి. మీ ముఖాలు పాడైపోయిన ముఖాలు కూడా అందంగా మారిపోతాయి అన్నమాట. మసాజ్ చేసుకున్నాక జస్ట్ కొంచెం ప్యాక్ లాగా పెట్టేసుకోండి. అది బాగా డ్రై అయిపోయినాక నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకోండి. లేదు మీరు స్నానానికి వెళ్తుంటే మీరు స్నానం చేసేయచ్చు. చాలా బాగుందండి రిజల్ట్ అయితే మాత్రం పక్కగా చెప్తాను, 100% మీ అందరికీ రిజల్ట్ వస్తుందని చెప్తున్నాను. నేను చెప్పినట్లుగా ఒక 2 క్యారెట్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ మాత్రం ఒక ఆరెంజ్ కంపల్సరీగా తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన టిప్ ఒకటి, ఈ ఫేస్కి ఈ ప్యాక్ ఒకటి కంపల్సరీగా ట్రై చేయండి. స్కిన్ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనా? Thanks for watching my video. Take care. Bye.